వాటి సార్థక్యం ఏమిటి? జీవుణ్ణి సర్వాంతర్యామిగా అందించడమే. అది పూర్తి అయ్యేటప్పటికి అవి ఎందుకుంటాయంటే అలంకారార్థం ఊరికే ఉంటాయి, అంతకంటే ఉండవు. శరీరం, ఇంద్రియాలు ఇవన్నీ ఊరికే ఎందుకుంటాయి? వాటి పని అయిపోయింది. అయిపోయిన తర్వాత ఊరికే చూస్తూ ఉంటాయి ఈ శరీరం దానంతరం పతనం అయ్యే వరకు. ఆ పైన వచ్చే శరీరాలు కూడా లోకం కోసం వస్తాయి కానీ వీడి కర్మబంధంలో రావు, వీడికి సంబంధించిన శరీరాలు కావు. కనుక వీడికి జనన మరణాలు ఉండవు. ఇది దీని తాలూకు, ఈ సూత్రం తాలూకు కథ. అంటే పురాణాలతో కూడా సమన్వయించుకొని మనం కథ చెప్పుకుంటే దీనికి జాల్కూల్ గారు ఏం రాశారో రాసుకోండి అనువాదం. The lord of the mind comma అంటే ప్రభు అన్నాడే వాడు. The lord of the mind comma the perceiver comma is ever aware of the constantly active mind stuff. Mind stuff చిత్తం అంటానికి మైండ్ స్టఫ్ అంటాడు జాల్కూల్ గారు. Comma the effect hyphen producing cause, the effect producing cause. Mind stuff comma the effect hyphen producing cause అంటే ఫలితములను పుట్టించు కారణములు, అంటే కార్యములను పుట్టించు కారణములు ఏవైతే ఉన్నాయో వాటిని గమనిస్తూనే నిరంతరం ఉంటాడు. కార్యకారణ సంబంధం, కర్మ, కర్తృత్వం వీటన్నిటిలో మనస్సుకి ఇంద్రియాలకి అధిపతి అయినటువంటి వాడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు అన్నాడు. తర్వాత 19వ సూత్రం స్వాభాసం దృశ్యత్వ, అది సూత్రం. నా తత్ స్వ ఆభాసం దృశ్యత్వ. ఇప్పుడు పైన చెప్పిన దానివల్ల మనకు ఒక సందేహం రావాలి.
మనస్సులో వస్తున్నటువంటి అభిప్రాయాలన్నీ బుద్ధి గమనిస్తుంది, బాగుంది. అంతేగాని మనం అని చెప్పబడేటువంటి ఆత్మకు సంబంధించినవి కాదు. అయితే దానికి సంబంధించిన వాటికి మిగతా వాటికి తేడా ఏమిటండి, ఎలా ఉంటుందండి అని సందేహం రావాలి. మనకి ఎలా తెలుస్తుందండి తేడా? అది ఇక్కడ చెబుతున్నారు. దృశ్యత్వాత్, దృశ్యత్వాత్ అంటే చూడబడుట వలన, కనిపించుట వలన. తత్ అది, అదేంటే చెబుతాను. స్వ ఆభాసం, తన యొక్క వెలుగు, నా కాదు. ఏమండి అంటే ఏదైతే ఇంద్రియార్థములు అంటే ఆబ్జెక్ట్స్ ఆఫ్ సెన్సెస్, ఇంద్రియములు అంటే సెన్సెస్ 5, మనస్సు మైండ్, బుద్ధి దీన్నే ప్రభు అన్నారు అని చెప్పబడుతున్నాయో ఇవన్నీ కూడా తన యొక్క వెలుగు కాదు. సో ఆభాసం నా, ఇవి తన వెలుగు కాదు, తన వెలుగుతో చేయబడినటువంటి కొన్ని రంగులు అని ఎలా గుర్తించాలి అంటే దృశ్యత్వాత్, అవన్నీ మీచే చూడబడుతున్నవి కనుక. ఎప్పుడైతే చూడబడుతున్నాయో చూసేవాళ్ళు అవన్నీ భాగాలే కానీ చూసేవాడు అనే వెలుగు కాదు. ఇది నా చెయ్యి అన్నప్పుడు మీరు కాదు, మీ చెయ్యి మీరు ఎలా అయితే కాదో ఈ పైన చెప్పినటువంటి పంచేంద్రియాలు కానీ మనస్సు కానీ ఇంద్రియాలకు కనిపించేటువంటి వెలుతురు మొదలైనటువంటివి కానీ శబ్దస్పర్శ రూపరస గంధాలు కానీ ఇవేవి కూడాను మీరు అనేటువంటి టెంకాయలోంచి వస్తున్నటువంటి పీచు తప్ప అది ఆ లోపల ఉన్నటువంటి టెంకాయ కొబ్బరిను నీళ్లు కావుండోయ్. మధ్యన పెంకు ఉన్నది, పిచ్చికొండ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇవన్నీ కూడా దృశ్యత్వాత్, దృశ్యము అంటే ఏమిటి? చూసువాడుగా మీరు ఇక్కడ ఉన్నారు, చూడబడునవిగా ఇవి కనిపిస్తున్నాయి.
చూచుట అనేటువంటి పనిగా జరుగుతూ ఉన్నాయి. ఇక మీరేమిటన్నారు, మన నెత్తి మీద వస్తున్నటువంటి క్రాప్ మనం ఎట్లయితే కాదో మనమే అయినప్పటికీ, మన గడ్డం మొలిస్తే మనం ఎట్లయితే గడ్డం కాదో, గడ్డం మనం గనక అయితే గడ్డం చేయిస్తే మర్డర్ అయిపోయి ఉండేది, మనం బతుకుతాం అంటే ఎవడన్నా అందకపోతే గడ్డం పట్టుకుని కత్తిరించేస్తే హత్య జరిగిపోవాలి. గడ్డం కాదు కదా, ఎంత తపస్సు చేసిన వాడైనా పిలక కత్తిరించినా చావడు. గోల్డ్ ఎలా అయితే మనలోంచి వచ్చినా మనం కామో, అలాగే శరీరం కూడా మనలోంచి వచ్చినా మనం కాదు, అలాగే ఇంద్రియములు కూడా మనలోంచి వచ్చినా మనం కాదు, అలాగే మనస్సు కూడా మనలోంచి వచ్చినా మనం కాదు, అలాగే బుద్ధి కూడా మనలోంచి వచ్చినా మనం కాదు. ఇందులో ప్రతిదీన్ని మనం దాని గురించి చెప్పగలుగుతున్నాం గనక ఏమండి, దాన్ని చూడగలుగుతుంది కన్ను అని చెప్పగలుగుతున్నారు లేదా? ఎప్పుడైతే దాన్ని చూడగలుగుతుందని మీరు చెప్పగలుగుతున్నారో కన్ను మీరు కాదు, మీది తప్ప. కన్ను మీది తప్ప మీరు కాదు. లేకపోతే చూడగలుగుతున్న దాని గురించి మీరు ఎట్లా చెప్పగలరు? ఇది చూస్తున్నట్టు శక్తి అని మీరు ఎప్పుడైతే చెప్పగలుగుతున్నారో చూస్తున్నట్టు శక్తి మీది తప్ప మీరు కారు. ఏమండి? అలాగే ఆలోచించగలుగుతున్నాం, ఆలోచనలు అంటున్నారు. ఎప్పుడైతే ఆలోచనలు అని మీకన్నా వేరుగా వాటి గురించి చెప్పగలుగుతున్నారో అవి మీవి తప్ప మీరు కారు. అది కాదండి, సత్యమైన ఆలోచనలు కూడా అంతేనా అన్నాడు. అంతే, శుభ్రంగా అన్ని ఆలోచనలు మొత్తం. ఎందుకంటే సత్యమైన ఆలోచనలను మీరు ఎప్పుడైతే చెప్పగలుగుతున్నారో అవి మీవి తప్ప మీరు కారు. కాబట్టి సత్యం కాదు. సత్యం ఏమిటి? మీరు ఒక్కటే సత్యం. కనుక సత్యమైన ఆలోచనలన్నీ కూడా అసత్యమే, జాగ్రత్తగా తెలుసుకోవాలి. మనం సత్యం అనే మాటకు అర్థం వేరు, వాళ్ళు పెద్దవాళ్ళు సత్యం అనేటువంటి మాటకు అర్థం వేరు. మన ఇంట్లో పిల్లాడికి కూడా సత్యం అని పేరు పెడతాం, తెల్లారు లేచి అనేక అసత్యాలు బాగా మాట్లాడమని మనమే చెబుతుంటామండి. ఎవరన్నా వస్తే రే ఫలానా ఆయన వెంకటరామయ్య సుబ్బయ్య వీళ్ళిద్దరు మాత్రం వస్తే లేరని చెప్పు, ఎందుకంటే వాళ్ళకేదో మనం ఇవ్వాలి అని ఆ లేరని చెప్ప మన కుర్రాడికి మనమే సత్యం అని పేరు పెట్టాం. ఇంత గందరగోళం అవుతూ ఉంటుంది. అందుకని దృశ్యత్వాత్, మీరు ద్రష్టగా ఉండటం వేరుగాను ఇవన్నీ దృశ్యంగాను ఉన్నాయి కనుక ఈ శరీరం అని మీరు ఎప్పుడైతే అనగలరో అది మీది తప్ప మీరు కాదు. ఒకదాన్ని గురించే మీరు ఇది నాదే అని అనలేరు. నేను తాను అనబడు మీరు. మిమ్మల్ని గురించి మీరు ఇది నేను అని అనలేరు. నేను అని అన్నారంటే పేరు అదే, అంతకంటే ఇంకేం లేదు. చీకట్లో నుంచుని దీపమును గూర్చి లెక్చర్ ఇచ్చేదను అంటే అర్థం ఎంతో.
ఏమండి, నేను అనేటువంటి పదం ఆత్మను గురించి చెబుతుందైనా అంతే అర్థం. నేను అనే పదం ఎందుకు చెబుతుంది ఆత్మని? మనం ఎప్పుడు ఆత్మను చూడగలిగితే ఆ అనుభవానికి నేనని ఎవడో పేరు పెట్టుకున్నాడు, అది మళ్ళీ మనం వాడితే అవదు. ఏమండి, వాడెవడో విమానంలో ప్రయాణం చేస్తూ నేను ఇది ఎయిర్ ట్రావెల్ అన్నాడు. వాడు మనకు వచ్చి ఎయిర్ ట్రావెల్ చేశాను, మనం కుర్చీలో కూర్చుని ఎయిర్ ట్రావెల్ అంటే విమానం అవుతుందా? ఎలా అయితే కాదో, ఆత్మదర్శనం చేసినటువంటి వాడు, ఆత్మ వెలుగుగా మాట్లాడుతున్నటువంటి వాడు నేనన్నటువంటి మాటకి భగవద్గీతలో కృష్ణుడును జీసస్ క్రైస్తు మొదలైన చెప్పినటువంటి అర్థం. నేను సర్వాంతర్యామిని అనే మాటకి అర్థం అది. మరి అదేమిటంటే ప్రతివాడు సర్వాంతర్యామి అంటాడని గింజుకు చచ్చిపోతాం అని చూసి ఏమిటి ఇట్లా అంటాడంటే, కృష్ణుడు సర్వాంతర్యామిట ఏమిటి? వాడైతే ఎవడు ఎందుకు కాకూడదనిలే అందరూ అవుతారని చెప్పారు, వీడు గూగుల్ ఎందుకు వస్తున్నాడు. అదే ఒక మాట సత్యసాయి బాబా అని అడిగితే చెప్పాడు, ఏమంటే మీరు సర్వాంతర్యామి అని చెబుతారేమిటి అంటే నాకు తెలుసును కనుక, నీవు సర్వాంతర్యామిని అది నాకు తెలుసు, నీకు తెలియదు కనుక అన్నాడు. అంటే తెలుగులో చెప్పాడు. సంస్కృతంలో అంతకుముందు చెప్పినప్పుడు ఏమన్నారు? బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేత్త సర్వాణి నత్వం వేత్త పరంతప. పొడుపు కథలే చెప్పాడు గీతలో. నీకు అనేక లక్షల జన్మలు జరిగినాయి, నాకు అనేక లక్షలు జరిగినాయి, అవి నాకు తెలుసు, నీకు తెలియదు అన్నాడు. దబాయించినట్టు ఉంటుంది, కోసినట్టు బుకాయించినట్టు. అది కొంచెం అర్థమయ్యేట్టుగా తిప్పి చెప్పాడు. ఈయన ఏమని చెప్పాడు? నేను సర్వాంతర్యామిని, నీవు సర్వాంతర్యామి, అది నాకు తెలుసు, నీవు తెలియగడుస్తున్నావు, అంతే తేడా అంటే. ఏమండి, అంతేగాని వాడు నేనే సర్వాంతర్యామిని, నన్ను శరణాగతి తెచ్చండి అని వాడు అలా అంటాడు ఏమిటండి? ఆత్మస్థుతి డౌసరి కదా అని గింజుకుని లాభం లేదు. డౌసరి కాదు, వాడు మాట్లాడింది ఆత్మజ్ఞానాన్ని గురించి, వాడి శరీరాన్ని గురించి కాదు, వాడి పేరుని గురించి కాదు, వాడి తండ్రి పొడిల వాడి ఫలానా తండ్రి కొడుకుని గురించి కాదు. అందుకనే నేను అవ్యక్తుండి గురించి మాట్లాడుతూ ఉంటే వ్యక్తుండి గురించి మాట్లాడుతున్నానని ఏడుస్తారన్నాడు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయ. బుద్ధి తిన్నగా దీంట్లోకి అందుకోనటువంటి వాళ్ళు నేను ఒకటి చెబుతూ ఉంటే ఇంకోటి అర్థం చేసుకుంటారు, వాళ్ళ కర్మ. అయాం అన్న మాటకి వాడి అర్థం వేరు, మన అర్థం ఇక్కడెక్కడ ఉంటుంది. చెవికి తగిలించుకున్నాం, కంటికి తగిలించుకున్నాం, ఏదో ముక్కులో పెట్టుకున్నాం, వెంట్రుకల్లే ఉంటుంది అయాం అనేది మనకు పదం. ఇట్లాగా అయాం అంటాం అనుకోండి, అంటే అయాం ముక్కులో ఉంటుంది, లేదా చెవి దురదగా ఉండే అయాం అన్నాం, చెవిలో ఉంటుంది దురద అయాం. మన అయాంకి అంతకంటే విలువలేదు. సోల్ అంటే SOLU.
మెండర్ ఆఫ్ the souls వచ్చినా లాభం లేదు, వీడు SOUL, వీడు తేడా అది. అందుకని ఇక్కడ క్లియర్గా చెప్పాడు, దృశ్యత్వాలు నాయనా వేరే చూడబడుతున్నవి ఏది కూడా దీంట్లో భాగం కాదు కనుక తత్ స్వ ఆభాసం నా, అది స్వాభాసం కాదురా నాయనా, నీ చేత చూడబడేది ఏది నువ్వు కాదు. ఇది టెస్ట్ పెట్టుకో, నీకు చాలా ఆత్మజ్ఞానం కలిగేటప్పటికీ ఇవన్నీ అది కాదు, ఆత్మజ్ఞానం అంటే ఇదే అని నీకే తెలుస్తుంది. అదేమిటంటే దీపం వెలిగించేటి నాకు దీపం ఎలా తెలుస్తుందో ముందు చెప్పండి అంటే చీకట్లో నుంచుని, చీకటి గదిలో నుంచుని ఒరేయ్ ఇట్లా నిలబడు దీపం వెలిగిస్తాను, స్విచ్ చేస్తాను లైట్ వెలుగుతుందంటే ఆగాగు లేబోకు, స్విచ్ చేస్తే దీపం ఎలా కనిపిస్తుందో ఎలా వెలుగుతుందో వెలిగితే నాకు ఎలా తెలుస్తుందో ముందు చెప్పి అది నాకు అర్థమయ్యాక వెయ్యి అన్నటువంటి వాడికి ఏం లాభం? అది ఎన్నడూ చెప్తే అర్థమయ్యేది కాదు, తెలిసేది కాదు. స్విచ్ వేస్తే లైట్ వెలిగేది మాత్రమే, వెలిగితే కనిపించడం మాత్రమే. ఆత్మజ్ఞానం కూడా అలాంటిదే. ఏదో ఒక రోజున మనకు స్విచ్ వేయబడి అది మనకు వెలుగు రావటం తప్ప అదంటే ఏమిటో అర్థం అవటం అనేటువంటి ధృతరాష్ట్ర స్థితికి ఏమీ లాభం లేదు.